హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను కాలి్ఫ్లవర్ కర్రీ చూపించబోతున్నాను. ఎక్కువ టమాటాలు గ్రేవీలు ఏమీ కాకుండా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి కాలిఫ్లవర్ మసాలా కర్రీ అనమాట. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా ముక్కలుగా చేసుకుని శుభ్రంగా కడిగేసుకుని పసుపు వేసుకుని వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న ఈ కాలిఫ్లవర్ ముక్కల్ని వాటర్ అంతా వంపేసుకుని ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కాలిఫ్లవర్ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు, కొత్తిమీర, కారం. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఇందులో కొంచెం అంత కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకోవాలి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. కల్లుప్పు అయితే కర్రీకి మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే కారం కూడా వేసుకున్నాను. ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం ఉడకపెట్టుకున్న కాలిఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. కాలిఫ్లవర్ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. చూడండి, కొంచెం మగ్గిందనమాట కాలిఫ్లవర్ ఈ కర్రీలోని. ఇప్పుడు ఫైనల్గా ఇందులో వాటర్ యాడ్ చేయాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంకొక టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే మనకి కాలి్ఫ్లవర్ కర్రీ అన్నది ఈ విధంగా రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మసాలా కర్రీ కదా, నాన్ వెజ్ ఐటెం తిన్నంత ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.